ఇక మండలిలో ఆకర్షంటూ మరో వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్సీలపై congress గురి, కనీసం పద్నాలుగు మందిని చేర్చుకునేందుకు యత్నాలు. మండలి చైర్మన్ గుత్తాపై బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టనుందన్న వార్తలతో అప్రమత్తం. గతంలో ఇలాగే congress ఎమ్మెల్సీలను చేర్చుకున్న బీఆర్ఎస్ నాటి సీన్ రివర్స్ అయ్యే ఛాన్స్. ఈ విషయంలో నిజంగా దారుణం అనిపిస్తుంది ఓసారి. అసలు ఈ మండలికి సంబంధించి కూడా ఒక చర్చ ఉన్నది ప్రజలల్లో. శాసన మండలి మనకు అవసరమే లేదు, శాసనసభ ఉన్నాక శాసన మండలితో ఏమక్కర, అక్కడ మేధావులను పంపించి ఆ మేధావుల ద్వారా మనం రా అంటే శాసనసభలో రూపొందించినటువంటి బిల్లుల పైన చర్చ జరిపి మళ్ళీ అక్కడ కూడా ఇంకేమైనా ఇన్పుట్స్ ఉంటే ఇస్తారనుకొని శాసన మండలిని ఒక వేదికగా ఏర్పాటు చేసుకున్నారు చేసుకున్నాం. ఈ దేశంలో ఒక ఆరు రాష్ట్రాల్లో మాత్రమే శాసన మండలి ఉంది. ఇది తెలుసా మీ అందరికీ? ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లా ఎనిమిది ఆరు రాష్ట్రాల్లో మాత్రమే శాసన మండలి ఉంది, మిగతా చోట లేదు, పెట్టుకోలేదు, ఉన్నవి రద్దు చేసిర్రు. దానికి ప్రధాన కారణము ఎమ్మెల్యేలుగా గెలవలేని గెలవలేనోళ్ళను, ఎంఏ మంత్రు ఎంపీలుగా గెలవలేనోళ్ళను, ఇట్లా రాజకీయ నాయకులను అకామిడేట్ చేయడానికి ఉపయోగించుకునే ఒక వేదిక లెక్క మారిపోయింది శాసన మండలి. అందుకోసమే దాని గురించి గతంలో కూడా మన రాష్ట్రంలో కూడా లేకుండే, ఎన్టీ రామారావు ఉన్నప్పుడు దాన్ని రద్దు చేస్తే మళ్ళీ తిరిగి రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు తిరిగి శాసన మండలిని పునరుద్ధరించిండు. దానికి ప్రధాన కారణము రాజకీయంగా చాలా మందిని అకామిడేట్ చేయలేని పరిస్థితులల్లో ఉన్నటువంటి కొంతమంది కోసం ఆ నాయకులను ఎక్కడో ఒక చోట ఫెసిలిటేట్ చేయాలని చెప్పి శాసన మండలి సభ్యులుగా గుర్తించే ప్రయత్నంలో వాళ్ళకు కూడా అవే హక్కులు, అవే అధికారాలు, అవే ఫెసిలిటేషన్స్ ఇచ్చి వాళ్ళని మండలి సభ్యులుగా గుర్తిస్తూ ఉన్నారు. సరే, ఇలా పట్టభద్రులు ఎమ్మెల్సీ అంటే ఎన్నికలలో పో పోటీ చేయాలి, పోరాటం చేయాలి. టీచర్ ఎమ్మెల్సీ అంటే టీచర్ల ఓట్లతోని గెలిచి రావాలి. ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీలు అంటే ఆ ఎమ్మెల్సీలు సరే వాళ్ళ పార్టీ నాయకులు ఉంటారు కాబట్టి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళు ఇస్తారు, అది వేరే విషయం. కానీ ఎమ్మెల్యే కోటాలో, గవర్నర్ కోటాలో ఉన్నటువంటి మండలి సభ్యులు ఎందుకోసము? వాళ్లకు ఇవాళ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే దానికి తగ్గట్టుగా ఎమ్మెల్సీలను పెట్టుకోవడం అంటే మనకి నచ్చిన నాయకుని పెట్టుకోవడమే కదా. ఇక దీనికి ఆ రోజు రాజశేఖర రెడ్డి చెప్పినటువంటి మాట కావచ్చు, ఇయాల్టికి kcr కొనసాగించినా ఇలా రేవంత్ రెడ్డి కొనసాగించినా చెప్తున్నటువంటి మాటలు ఏంటి అంటే, శాసన మండలి ఉండడానికి గల కారణం ఏంటిదంటే మేధావులని మనం వినియోగించుకోవడము, వివిధ రంగాలల్లో పనిచేసి అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళని మనం మండలికి పంపించుకుంటే వాళ్ళ ద్వారా ఈ సమాజానికి చెప్పాలనుకుంటున్న విషయాలు కావచ్చు, మనం రూపొందించిన బిల్లులను కావచ్చు, వాళ్ళు తిరిగి చర్చించి వాటిని తిరిగి తిప్పి పంపించవచ్చు, లేదంటే ఆమోదించి పంపించవచ్చు కదా.
రాజ్యసభ లోక్సభ లాగా ఎగువ సభ దిగువ సభ ఉండాలని చెప్పి భావించినటువంటి ఈ కొద్ది మంది నాయకుల వల్ల ఇదంతా నడుస్తూ ఉంది. మనకి ఇది అనవసరమైన వ్యయ ప్రయాసలు, వ్యయ భారము, అనవసరమైన డబ్బులు ఖర్చు అని చెప్పి మాట్లాడుకుంటా ఉంటారు చాలామంది మేధావులు. అవసరం ఏముంది శాసన మండలిలో అయ్యల్లా సరైన నాయకులే పోతున్నారా, నిజంగా మేధావులే ఉంటున్నారా, వాళ్ళు నిజంగా బిల్లుల పైన సరిగ్గా చర్చ జరుపుతున్నారా, లేదంటే తూతు మంత్రంగా జరిపి వదిలేస్తున్నారా? ఎందుకోసం అంటే వాళ్ళ ప్రభుత్వం మారంగానే, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్సీలే ఉంటారు కదా, సో లేదంటే పక్క పార్టీలకు వెళ్ళి మొత్తం తీసుకొచ్చుకొని ఇక్కడ చేర్చుకుంటారు కదా, మళ్ళీ ప్రభుత్వం మారంగానే వీళ్ళంతా ఆపోజిట్ ఎమ్మెల్సీలు ఉంటారు కదా, అది సమస్య వస్తుంది. ఏమైతుంది మళ్ళీ పక్క రాష్ట్రంలో కూడా అట్లే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా అదే పని చేసిండు. చంద్రబాబుకు సంబంధించిన ఎమ్మెల్సీలు అందరూ కూడా ఉన్నారని అక్కడ కూడా బిల్లు పాస్ అయ్యే పరిస్థితి ఉండదని మండలిని రద్దు చేయడానికి ప్రయత్నం జరిగింది. సో ఇక్కడ కూడా అట్లనే మండలిని రద్దు చేసే ప్రయత్నం చేయడమా, లేదంటే అక్కడ ఉన్నటువంటి శాసన మండలి సభ్యులందరినీ వీళ్ళ పార్టీలో చేర్చుకోవడమా? ఇది ప్రతిసారి ఒక తంతు లెక్క మారిపోయింది. అసలు శాసన మండలే అక్కర్లేదని చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అనవసరమైన ఖర్చు రాష్ట్రం మీద, రాష్ట్ర ఖజానా మీద, ఈ ప్రజల మీద మోపే ఖర్చు తప్ప ఈ శాసన మండలి సభ్యులతో ఒరిగేది ఏం లేదని చెప్తారు. నిజంగా దాన్ని పెట్టిన ఉద్దేశం మేధావులు పోవాలి, వివిధ రంగాల్లో సేవలు చేసిన వాళ్ళు, అత్యున్నత స్థాయిలో ఉన్నోళ్ళు వాళ్ళని మాత్రమే పంపించాలి, వాళ్ళ ద్వారా ఈ సమాజానికి ఏదన్నా ఒక ఉపయోగకరమైనటువంటి చర్చ జరగాలని చెప్పి అనుకున్నారు. కానీ శాసన మండలి ఈ దేశంలో ఒక ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది, మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా లేదు. మిగతా రాష్ట్రాల్లో లేనే లేదు శాసన మండలికి సంబంధించి. నేను ఏ రాష్ట్రంలో ఉందో కూడా చెప్తా. తమిళనాడు, నేను గతంలో కూడా చాలాసార్లు ఎమ్మెల్సీలతో ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అడిగినా వాళ్ళకు కూడా కనీస అవగాహన లేని పరిస్థితి, వాళ్ళకు కూడా కనీసం మినిమం నాలెడ్జ్ లేని పరిస్థితి. ఏం చేస్తారంటే బిల్లుల మీద మేము చర్చ చేస్తాం. ఏం చర్చ చేస్తారు, ఎంత చర్చ చేస్తారు చూడండి ఒకసారి. అది ఉత్తరప్రదేశ్, బీహార్, కర్ణాటక, ఇగో ఈ రాష్ట్రాల్లో మాత్రమే ఉంది శాసన మండలి. యూపీలో ఉంది శాసన మండలి, అట్లే బీహార్లో ఉంది, అట్లే కర్ణాటకలో ఉంది, మహారాష్ట్రలో ఉంది, ఉత్తరప్రదేశ్లో ఉంది, వచ్చింది ఉత్తరప్రదేశ్ ఆల్రెడీ. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ.
తెలంగాణ. ఇగో ఈ రాష్ట్రాల్లో మాత్రమే శాసన మండలి ఉంది, మీకు అందరికీ తెలవాలి. ఈ ఆరు రాష్ట్రాల్లో మాత్రమే శాసన మండలి ఉంది. మరి ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఆరు రాష్ట్రాలలోనే ఎందుకు ఉండాలి? వీళ్ళందరూ మిగతా ఇరవై రెండు రాష్ట్రాలు ఎందుకు పెట్టుకోలేదు? మిగతా ఇరవై రెండు స్టేట్స్లా ఎందుకు శాసన మండలి లేదు అంటే ఇక్కడ చూడండి, నేను గతంలో కూడా చెప్పిన, మన దగ్గర కూడా మన దగ్గర కూడా నందమూరి తారక రామారావు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు తొలగించేటప్పుడు, ఎన్టీ రామారావు ఉన్నప్పుడు తొలగిస్తే దాన్ని మళ్ళీ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు మళ్ళీ శాసన మండలిలో కొంతమంది అకామిడేట్ చేసుకోవచ్చు నాయకులు అని చెప్పి మళ్ళీ దాన్ని తిరిగి పునరుద్ధరించడానికి ప్రయత్నం చేశారు. సో అదే మండలి ఏం అవసరము మరి ఇప్పుడు ఎక్కడైనా సరే ఇక్కడ చూడండి ఒకసారి, శాసన మండలి కావాలని కోరుకుంటున్న రాష్ట్రాలలో శాసనసభలో టూ బై థర్డ్ మెజారిటీ ఆమోదించాలి. టూ బై థర్డ్ మెజారిటీ ఆమోదిస్తే శాసన మండలి పునరుద్ధరించవచ్చు అన్నట్టు. సో అందుకోసం ఈ రాజ్యాంగంలోని నూట డెబ్బై ఒకటవ అధికరణం ద్వారా ఈ విధాన సభను ప్రారంభించవచ్చు. రాజ్యాంగంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఒకటవ అధికరణం ఏదైతే ఉందో దీని ద్వారా శాసన మండలిని పునరుద్ధరించవచ్చు. సో అందుకోసమే ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఖాళీ ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. ఇలా ఎన్నికయ్యేటోళ్ళు నేను ఇందాక చెప్పిన గ్రాడ్యుయేట్ల ద్వారా ఎన్నికవుతారు, టీచర్ల ద్వారా ఎన్నికవుతారు, అసెంబ్లీ సభ్యులు అంటే ఎమ్మెల్యేల ద్వారా ఎన్నికవుతారు, స్థానిక సంస్థల ద్వారా కొంతమంది ఎన్నికవుతారు, కొంతమంది గవర్నర్ల అంటే గవర్నర్ ఇచ్చే కొంతమందిని ఆమోదిస్తారు, గవర్నర్ కూడా ఆమోదిస్తారు. గతంలో పాడి కౌశిక్ రెడ్డిని కూడా అదే, అంటే ఏదైనా ఒక రంగంలో మంచి విస్తృత సేవలు అందించినటువంటి వాళ్ళకి, సేవలు అందించిన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గవర్నర్ కోటా ఉంటుంది. సో ఉపాధ్యాయుల నుంచి కొంతమంది ఉంటారు. సో వీళ్ళని అసలు ఈ శాసనసభ వల్ల దీన్ని కూడా రద్దు చేయలేం, కానీ మండలిని పూర్తిగా లేకుండా చేయొచ్చు. పూర్తిగా మండలి అవసరమే లేదు మాకని చెప్పి తీసేయొచ్చు. సో మండలి ద్వారా ఎన్నుకోబడినటువంటి వీళ్ళు మరి ఏం చర్చలు చేస్తున్నారు, ఎవరికి ఉపయోగపడతా ఉన్నాయి? ప్రతిసారి వాళ్ళ కాలపరిమితి ఏమో ఆరు సంవత్సరాలు, ఏ ప్రభుత్వం అయినా సరే ఐదు సంవత్సరాలు ఉంటుంది. అది మారిన వెంటనే ఇంకొక సంవత్సరమో ఆరు నెలల్లో ఇంకో ప్రభుత్వంలో ఈ ఆపోజిట్ పార్టీకి సంబంధించినటువంటి ఒకవేళ ప్రభుత్వం మారితే ఉండేటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్సీలు ఉంటారు కదా. సో ఇక్కడ అసలు సమస్య వస్తుంది. శాసనసభల ఏదైనా బిల్లుని ప్రవేశపెట్టి ఆ బిల్లు మీద చర్చ జరిపి దాని శాసన మండలికి పంపితే మండలిలో ఖచ్చితంగా దానిపైన వ్యతిరేకత వస్తుంది, మండలి దాన్ని తిరస్కరించే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మళ్ళీ ఈ బిల్లు పాస్ అవ్వదు. అలాంటప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి కాబట్టి శాసన మండలి అవసరమే లేదు, అనవసరమైన వాళ్ళని తీసుకుపోయాడా శాసన మండలి పెడుతున్నారు అని చెప్పి అంటా ఉన్నారు. అందుకోసమే ఇక్కడ కూడా ఇప్పుడు ఇదే సమస్య, అందుకే అందరినీ కూడా ఇలా చేర్చుకుందామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇగో ఇదే. సో ఏపీ శాసనసభలో ఆమోదం పొందిన మూడు రాజధానుల బిల్లు మండలికి వచ్చేసరికి ఆగిపోయింది. ఆగిపోయింది చూసిరు కదా, అదే పక్క రాష్ట్రంలో జరిగింది. అదే శాసనసభలో ప్రవేశపెట్టిన బిల్లు ఏదైతే ఉంటుందో వాళ్ళు మండలిలో వ్యతిరేక పార్టీ ఉండేప్పుడు డెఫినెట్గా పార్టీ మా ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తారు.
సో మండలికి వచ్చేసరికి ఆగిపోయింది. కారణం అప్పట్లో ఏపీ శాసన మండలిలో మెజారిటీ సభ్యులు టీడీపీకి చెందిన వారు కావడమే. ఆ తర్వాత అది అనేక మలుపులు తిరిగి చివరికి జగన్ ప్రభుత్వం అబాస్ పాలు కావడం వేరే విషయం. అలాగే లోక్సభలోనూ పలు బిల్లులకు ఆమోదం లభించి రాజ్యసభలో పెండింగ్ పడడము చూసాము. మన దేశంలో ఎగువ సభ దిగువ సభ ఎట్లయితే ఉందో అక్కడ ఆమోదం పొందిన తర్వాత రాజ్యసభ తర్వాత దిగువ సభ అయినటువంటి లోక్సభల బిల్లులు ఆగిపోవడం మనం ఎన్నోసార్లు చూసినాం. ఇగో రాజ్యసభల ఎగువ సభలో ఆగిపోవడం చూసినాం. పెద్దల సభల్లో లేకపోవడంతో అంటే అనుకున్న బలం దిగువ సభల్లో బలం ఉండి కూడా, ప్రభుత్వంలో ఉండి కూడా ఎగువ సభల్లో కనుక వాళ్ళకి కావాల్సినటువంటి పెద్దల సభల్లో ఆ మెజారిటీ లేకపోతే ఆ చట్టాలను సకాలంలో అమల్లోకి తేలని పరిస్థితి అధికార పార్టీలది. అందుకే తెలంగాణలో కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్న congress పార్టీకి శాసనసభలో తిరుగులేని బలం ఉన్నా మండలిలో మాత్రం బీఆర్ఎస్ పార్టీదే పైచేయిగా ఉంది. ఇది పలు కీలక బిల్లుల ఆమోదం ఇతర అంశాలు అడ్డంకిగా మారే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఈ శాసన మండలిలో ఆపరేషన్ ఆపరేషన్ ఆకర్ష్కి తెరదీసింది. అందుకే బీఆర్ఎస్ కి చెందిన పద్నాలుగు మందిని కాంగ్రెస్ లోకి లాగేందుకు ఆ పార్టీ పెద్దలు పావులు కదుపుతున్నట్టు చెప్తా ఉన్నారు. సో అంతా కుదిరితే బడ్జెట్ సమావేశంలోపే మండలిలో ఆపరేషన్ ఆకర్ష్ ఉంటుందని congress పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. వాస్తవానికి శాసన మండలిపై ఇప్పటికిప్పుడే దృష్టి సారించాలన్న ఆలోచన congress పెద్దలకు లేదు. అయితే మండలి చైర్మన్ Gutha Sukender Reddy పై బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అవిశ్వాసం తీర్మానం పెట్ట ప్రవేశపెట్టనున్నారని వార్తలు రావడంతో నాయకత్వం congress నాయకత్వం అప్రమత్తమైందంటూ ఆయన ప్రస్తుతం బీఆర్ఎస్ లో కొనసాగుతున్న ఇటీవల congress కు సంబంధించి పార్టీ మారతాడని చెప్పి వస్తుంది కాబట్టి అందుకోసమే అంటా ఉన్నారు. సో ఇది ఈ రాష్ట్రాలలో మాత్రమే ఉన్నటువంటి మండలి. మరి మిగిలిన ఇరవై రెండు రాష్ట్రాల్లో పెట్టుకోకపోవడానికి గల కారణాలు ఏంటో మనందరికీ తెలుసు. ఇక్కడ మాత్రం ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మాత్రమే శాసన మండలి ఉంది. దాని ద్వారా మనకి ఏమి లాభం జరుగుతుందో చూసినాం ఇప్పటిదాకా. లాభం కాకపోగా నష్టం ఎక్కువ జరుగుతుందని చెప్పి ప్రభుత్వాలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఆ వార్త సారాంశం.